Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు మంచి మంచి ప్రాపర్టీస్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కూడా రాబోతున్నాయి. మనం మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం చూడవచ్చు, బెంగళూరు నేషనల్ హైవేకి జస్ట్ మనం ఒక two hundred three hundred meters distance లో మన ప్లాట్ అయితే ఉంది. అక్కడ మీకు ఏదైతే కనబడుతుందో హోటల్స్ అవన్నీ కూడా మనకు నేషనల్ హైవే అనమాట, బెంగళూరు నేషనల్ హైవే. ఇక్కడ చుట్టుపక్కల చూస్తే ఇది మొత్తం కూడా జడ్చర్లనే. ఇక్కడ నుంచి న్యూ బస్ స్టాండ్ వచ్చేసి మనకు జస్ట్ ఒక వన్ కిలోమీటరే ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు ఎస్ఈజెడ్ కూడా జస్ట్ ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ వెళ్ళిపోవచ్చు. ఎయిర్పోర్ట్ కి అయితే ఫార్టీ ఫైవ్ మినిట్స్ డ్రైవ్ అనమాట. అయితే ఇదే సెంటర్ లో థర్టీ ఫీట్ రోడ్డుకు జస్ట్ ఈ థర్టీ ఫీట్ రోడ్డుకు మనకు ఒక మంచి ప్లాట్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మీకు అయితే ప్లాట్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి సౌత్ ఫేసింగ్ తో ఉంటది. థర్టీ ఫీట్ రోడ్ కి సెంటర్ లో రోడ్ కి ముప్పై నలభై సైజులో ఇక్కడ మనకి ఏదైతే కనబడుతుందో ఇక్కడ నుంచి స్ట్రైట్ గా అనమాట. మొత్తం థర్టీ ఫార్టీ సైజు మొత్తం వచ్చేసి నూట ముప్పై మూడు గజాల ప్లాటు సెంటర్ లో ఉంది, మంచి లొకేషన్ లో ఉంది. వెనుక పక్క మనకు మంచి స్పెషాలిటీ హాస్పిటల్ కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది. మీకు జూమ్ చేస్తే క్లియర్ గా అర్థమవుతుంది. అక్కడ పిల్లర్స్ కూడా అవుతున్నాయి అనమాట. సో మంచి జంక్షన్ లో ఉంది కాబట్టి ఇల్లు కట్టుకోవడానికి కూడా అనుకూలంగా ఉంది. మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. పక్కనే పోలీస్ ట్రైనింగ్ సెంటర్ కూడా పక్కనే ఉంటది. సో ఫ్రెండ్స్, మంచి లొకేషన్ కాబట్టి ఇన్వెస్ట్మెంట్ అయితే చేయండి. ఇంకా మంచి మంచి వీడియోల కోసం అయితే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.